ఇక తెలంగాణ మాజీ మంత్రి Mallareddy Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ బ్రేక్ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం మల్లారెడ్డి మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో BRS పార్టీ ఘన విజయం సాధించి కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని శ్రీవారిని ప్రార్థించినట్లు తెలిపారు. అలాగే యావత్ దేశం మొత్తం మల్లారెడ్డి యూనివర్సిటీలు నెలకొల్పేలా స్వామి ఆశీస్సులు తీసుకున్నట్లు చెప్పారు.
నేను ఈ 2 నెలల్లో 3 సార్లు వచ్చిన. ఫస్ట్ మొక్కిపోయినా నేను భారతదేశం అంతా యూనివర్సిటీలు పెట్టాలని వైజాగ్లో తీసుకున్నాం. నిన్ననే తిరుపతిలో వీళ్ళది శ్రీ కాలేజ్ అని పర్చేజ్ చేసిన ఆ దేవుని దయతోటి అక్కడ కూడా యూనివర్సిటీ పెట్టాలని దేవుని మొక్కిన ఆ భగవంతుడే వెంకటేశ్వర స్వామి శ్రీ కాలేజ్ అనేది మాకు ఇప్పించాడు. ఇప్పుడు అక్కడ కాలేజ్ కూడా ప్రారంభించబోతుంది. నిన్న రిజిస్ట్రేషన్ అయిపోయింది శ్రీ కాలేజ్. అందుకే ఆ దేవునితోటి మా కమ్యూనిటీ కూడా వీళ్ళిద్దరు తిరుపతి వాళ్ళే, వాళ్ళని కూడా తీసుకొని దర్శనం చేయించారు. అదే మాదిరిగా ఇండియా లెవెల్లో కూడా యూనివర్సిటీలు పెట్టాలని, దానికి తోడు తెలంగాణలో మళ్ళీ మా సీఎం కేసీఆర్ రావాలి. నేను ఈ 2 నెలల్లో 3 సార్లు వచ్చిన. ఫస్ట్ మొక్కిపోయినా నేను భారతదేశం అంతా యూనివర్సిటీలు పెట్టాలని వైజాగ్లో తీసుకున్నాం. నిన్ననే తిరుపతిలో వీళ్ళది శ్రీ కాలేజ్ అని పర్చేజ్ చేసిన.